నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి mba, mca కాలేజీలు, ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కళాశాలలు మరియు jntuh పరిధిలో ఉన్నటువంటి కళాశాలలు ఎక్కడ కూడా అధ్యాపక విద్యార్థి నిష్పత్తి 1:20ని మెయింటైన్ చేయడం లేదు. 1:20 కాకుండా అసలు ఫ్యాకల్టీ లేకుండా కాలేజీలు నడుపుతున్నటువంటి కాలేజీలు 95% కాలేజీలు ఉన్నాయి రాష్ట్రంలో. 95% కాలేజీలో ఏ ఒక్క కాలేజీలో కూడా ఫ్యాకల్టీ లేకపోవడం, 1:20 అనేది పేపర్కే అంకితం అయిపోయింది. పేపర్ మీద ఉంది కానీ ఫిజికల్గా ఎక్కడ కూడా తరగతులు నడుస్తలేవు. హైదరాబాద్లో వాళ్ళ యొక్క ఆఫీస్ రూములు పెట్టుకొని అక్కడనే ఇంటర్నల్ ఎగ్జామ్స్, అక్కడనే ఎగ్జామ్ ఫీజు పే చేసుకోవడం ఇవి జరుగుతున్నాయి. కాలేజీ సెంటర్లలో ఈ తతంగం నడుస్తుంది. కానీ కాలేజీలో మాత్రం తాళాలు వేసిన తాళాలు వేసినట్టుగానే అట్లనే ఉంటున్నాయి. ఇన్స్పెక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళను ఆ రోజున ఒక్కరోజుకు పిలిపించుకొని 5,000, 10,000, 15,000, 20,000 రూపాయలు అంటే గ్రేడును బట్టి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తనిఖీలు అయిపోయిన మరుసటి రోజు నుంచి ఎవరు కనపడరు అక్కడ. ఓన్లీ అతిథి అధ్యాపకులుగానే నియమించుకున్నారు తప్పితే శాశ్వత అధ్యాపకులను పాఠాలు చెప్పాలని ఎక్కడ కూడా పీజీ కళాశాలకు లేదు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి విచారణ కమిటీ వేసి విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.